హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to my channel Ammamma gari kuttumbam. జై దుర్గామాత. నవరాత్రి వచ్చేస్తుంది కదండి, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ముందుగా 2024లో నవరాత్రిలో అమ్మవారి అలంకారాల గురించి, అలాగే రంగులు, ప్రసాదాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ అలంకారాలు ఏంటంటే తిథిని బట్టి మారుతూ ఉంటాయి. 2024 సంవత్సరంలో మొదటిగా అమ్మవారికి వేసే అలంకారం బాలా త్రిపుర సుందరీదేవి. ఇష్టమైన రంగు పింక్ కలర్ అండి. మొదటిగా మనం చిన్న పిల్లగా ఉన్న అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా మనం కొలుస్తాం. ఈ అమ్మవారికి పాయసం కానీ కట్టుపొంగలు కానీ నైవేద్యంగా పెట్టడం అనేది చాలా మంచిది. అలాగే రెండవ అలంకారం గాయత్రీదేవి. కలర్ ఏంటంటే ఆరెంజ్ కలర్ అండి, నారింజ కలరు. అలాగే గాయత్రీదేవికి పెట్టే ప్రసాదం దద్దోజనం, కొబ్బరన్నం, అల్లం గారెలు. వీటిల్లో ఏదన్నా చేసి మనం అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే మూడవ రోజు అలంకరణ అన్నపూర్ణాదేవి. ఆ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. కలర్ ఏంటంటే ఎల్లో కలర్, అలాగే శాండిల్ కలర్ అంటే గంధం కలర్. ఆ రోజు అన్నపూర్ణాదేవికి ప్రసాదాల్లో పరమాన్నం కానీ, కట్టుపొంగలు కానీ, దద్దోజనం కానీ ఏదన్నా చేసి అమ్మవారికి సమర్పించవచ్చండి. అలాగే నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారండి. Colour red colour. ఆ రోజు లలితాదేవికి సంబంధించిన లలితా పారాయణాలు, లలితా సహస్రనామాలు అన్నీ మనం చదువుకోవచ్చండి. ఆ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు పులిహోర, రవ్వ కేసరి, చక్కెర పొంగలి. వీటిల్లో ఏ ప్రసాదమన్నా అమ్మవారికి మనం సమర్పించవచ్చండి. అలాగే ఐదవ రోజు చండీదేవిగా ఆ దుర్గామాతని అలంకరిస్తారండి. Colour red colour. చండీదేవిగా కిందటి సంవత్సరం నుంచి చండీదేవిగా అలంకరిస్తున్నారు. చేయవలసిన నైవేద్యాలు ఏంటంటే పాయసం, గారెలు, పానకం, పులిహోర, వడపప్పు, సలిమిడి అనేది పెట్టాలండి. ఎందుకంటే చండీదేవి అనేది ఉగ్రరూపం కాబట్టి మనం అమ్మవారిని శాంతంగా ఉండడానికి పానకం, వడపప్పు, సలివిడి అనేది మనం సమర్పించాలి. మనం ఏ రోజు అమ్మవారికి ఏ అలంకారం చేస్తున్నామో ఆ అమ్మవారి తాలూకు అష్టోత్తరాలు అనేవి మనం చదువుకోవచ్చండి. కుంకుమ పూజ కానీ లేదా అక్షంతలతో కానీ పువ్వులతో కానీ మనం పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మంగళకరమైన వస్తువులున్న వాటితో అన్న పూజ అనేది మనం చేసుకోవచ్చండి.
అలాగే ఆరవ రోజు లక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకరిస్తున్నారు. Colour green colour. లక్ష్మీదేవికి సంబంధించిన మన స్తోత్రాలు, అష్టోత్తరాలు అనేవి చదువుకోవచ్చండి. పెట్టవలసిన ప్రసాదం చక్కెర పొంగలి, బెల్లం పరమాన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి. వీటిల్లో ఏ ప్రసాదం అన్నా మనం చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. చక్కగా ఆ లక్ష్మీదేవి అలంకారంలో దుర్గామాతని ఈరోజు అలంకరిస్తారండి. ఈ దుర్గా నవరాత్రి టైంలోనే మనకి 10 రకాల అమ్మవార్లని వరుసగా ప్రతిరోజు కొలిసే అవకాశం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి అందరూ చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అలాగే దుర్గామాతకి 7వ రోజు సరస్వతీదేవిగా అలంకారం చేస్తారండి. Colour white colour. సరస్వతీదేవికి తెలుపు రంగు అంటే చాలా ప్రీతండి. మనం అందుకని తెల్లని పూలతో ఆమెను అష్టోత్తరాలు అనేవి చదువుకొని మనం కొలవాలండి. నైవేద్యాలు ఏంటంటే తెలుపు రంగు పాయసం, పరమాన్నం, పెరుగన్నం. ప్రసాదం కూడా మనం తెలుపు రంగులోనే ఉండేలాగా చేసి ఏ నైవేద్యమన్నా సమర్పించి ఆ తల్లికి మనం పెట్టొచ్చండి. పిల్లలతో పూజ అనేది చేయిస్తే ఆ రోజు చాలా మంచిది సరస్వతీదేవికి. చక్కగా పిల్లలు సరస్వతీదేవి దగ్గర బుక్స్ పెట్టుకొని, పెన్లు, పెన్సిల్స్ అన్నీ పెట్టుకొని ఆ తల్లిని కొలవడం అనేది చాలా మంచిదండి. 8వ రోజు దుర్గాష్టమి అండి. అమ్మవారిని దుర్గాదేవిగా అలంకారం చేస్తారు. Colour red colour. Durgadevi కూడా మనకి కొంచెం ఉగ్రరూపం కాబట్టి పులగం, పులిహోర, అల్లం గారెలు, పానకం, వడపప్పు, సలివిడి అనేది మనం అమ్మవారికి సమర్పించాలండి. చక్కగా ఆ దుర్గాదేవి స్తోత్రాలు అనేవి చదువుకొని అష్టోత్తరాలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయడం అనేది చాలా మంచిదండి. ఎవరన్నా సరే నవరాత్రులు మొదటి నుంచి అయ్యో మేము చేయలేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఈ దుర్గాష్టమి, మహర్నవమి, నవమి, vijayadasami అనేది 3 రోజులు చేస్తే చాలా మంచిదండి. అలాగే 9వ రోజు ఆ దుర్గామాతకి మహిషాసుర మర్దిని అలంకారం అనేది వేస్తారండి. కలర్ రెడ్, బ్రౌన్ లేదా బ్లూ కలర్ అన్నమాట. ప్రసాదాలు ఏంటంటే పులిహోర కానీ, పొంగలి కానీ, పానకం, సలివిడి, వడపప్పు సమర్పించాలండి. ఎందుకంటే మహిషాసుర మర్దిని కూడా ఉగ్రరూపమే కాబట్టి అమ్మవారు శాంతించడం కోసం పానకం, సలివిడి, వడపప్పు అనేది మనం సమర్పించాలండి. ఆ అమ్మవారు రాక్షస సంహారం కోసం ఈ 9 రోజులు 9 రకాల అవతారాల్లో ఆ రాక్షస సంహారం అనేది చేశారు కాబట్టి మనం అమ్మవారిని శాంతపరచడం కోసం పానకం, సలివిడి, వడపప్పు అనేవి మనం సమర్పించాలండి. అలాగే అమ్మవారికి రోజు ధూపం అనేది కంపల్సరీగా వెయ్యాలండి. ఉదయం సాయంత్రం పూజ అనేది చేయాలి. అలాగే 10వ రోజు ఇంకా vijayadasami Rajarajeshwari దేవిగా అమ్మవారిని అలంకారం చేస్తారు. Colour green colour, pink colour.
ఈరోజు అమ్మవారికి పూర్ణాలు కానీ, పులిహోర కానీ, లడ్డు కానీ, పరమాన్నం కానీ, లేదు చాలా రకాల మనకి ఏ నచ్చితే అన్ని రకాల ప్రసాదాలు అనేవి అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ 9 రోజులు 9 అలంకారాలు ఎత్తి రాక్షస సంహారం చేసిన అమ్మవారికి 10వ రోజు శాంతమూర్తిగా రాజరాజేశ్వరీ దేవిగా అలంకారం జరిగి మనం దసరా పండగ అనేది ఆ రోజు జరుపుకుంటాం. ఈ పండగని ఎవరూ మిస్ అవ్వకుండా అందరూ చేసుకోవాలని కోరుకుంటూ, ఆ తల్లి కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలండి. ఓం శాంతి శాంతి. జై దుర్గామాతాకి జై. Thank you అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి. బాయ్.